ఇంటికి వెళ్ళిన తర్వాత సహస్ర పద్మాక్షితో బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, నాకు కూడా చాలా భయంగా ఉందమ్మా, బావని ఉదయం అనగా తీసుకువెళ్ళారు, ఇప్పటిదాకా ఏ జాడా తెలియట్లేదు, అందుకనే అసలు ఏం జరిగిందో తెలియట్లేదు, చాలా టెన్షన్గా ఉందమ్మా అని అంటూ సహస్ర చెప్తే మదన్ ఇలా అంటాడు, ఇదంతా ఎవరో కావాలని చేయిస్తున్నారు అని నాకు అనిపిస్తుంది, అసలు ఎవరు చేపిస్తున్నారో తెలిస్తే మొత్తం బయటపడిపోతుంది అని అంటంతో ఇక అప్పుడు పద్మాక్షి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది, ఎన్ని రకాలుగా ప్రయత్నించాను, నాకు తెలిసిన సర్కిల్ మొత్తం నేను ఆలోచించి మొత్తం అంతా ఎంక్వైరీ చేపిస్తున్నాను, అయినా సరే విహారీ జాడ తెలియట్లేదు అని అంటూ ఇప్పుడు చీకటి పడిపోయింది, రేపు ఉదయమే మళ్ళీ ఎంక్వైరీ మొదలు పెడతాను, రేపు విహారీ ఎక్కడున్నా ఖచ్చితంగా నేను పట్టుకుంటాను అనేసి విహారీ గురించి పద్మాక్షి ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉంటే ఇంకా పద్మాక్షి మాటిస్తుంది. ఇక ఇక్కడేమో యమున బాధపడుతూ నా కొడుకు ఏమైపోయాడో, అసలు ఏం జరిగిందో, వాడు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఏ పాపము చేయలేదు, అలాంటి నా కొడుకుని ఇలా ఎందుకు చేశారు, ఎవరు తీసుకెళ్లారో నాకు తెలియట్లేదు, పోలీసులేమో మేం తీసుకెళ్ళలేదు, మాకు అసలు సంబంధమే లేదు అంటున్నారు, మరి అసలు ఏం జరుగుతుంది అని అంటూ బాగా చాలా ఏడుస్తూ ఉంటుంది యమున. వసుధ ఓదారుస్తూ, వద్దు వదిన, నువ్వు మంచిగా ఉండు, ఏడవద్దు, బాధపడకు, మళ్ళీ నీ ఆరోగ్యం పాడవుతుంది, విహారీ వచ్చేస్తాడు అని అంటూ వసుధ చెప్పి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక అంబిక వాళ్ళందరూ ఏడుపులు చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు నుంచి విహారిని నేను అడ్డు తొలగించేస్తాను, సుభాష్ని బయటికి తీసుకొస్తాను, విహారీ ఉండటం వల్ల నేను ఏం చేయాలి అనుకున్నా అది కుదరట్లేదు, విహారిని ఈ రోజుతో విహారిని చంపించేస్తాను, ఇంకా విహారీ పీడ విరగడైపోతుంది, విహారీ కానీ చచ్చాడు అంటే ఇంకా నాకు ఏ అడ్డు ఉండదు అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక విహారిని లాకప్లో తిండి లేక నీళ్లు లేక దెబ్బలు కొట్టి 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 అలాగా పడిపోయి ఉంటాడు. ఇక లక్ష్మి ఏమో విహారీ కోసం బయటే ఎదురు చూస్తూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ ఎదురుగానే బయట అలా ఖాళీ ప్లేస్లో కూర్చుని లక్ష్మి, విహారీ గారు ఇక్కడే ఉన్నారు, ఆయన వచ్చేదాకా నేను ఇంటికి వెళ్ళను అని అక్కడే కూర్చొని ఉంటుంది. వీళ్ళు ఎప్పటిదాకా లాకప్లో లోపల పెడతారో నేను చూస్తాను, ఇక్కడే ఉంటాను నేను, విహారీ గారిని తీసుకెళ్లేదాకా నేను ఇంటికి వెళ్ళను అని లక్ష్మి స్టేషన్ దగ్గరే కూర్చొని ఉంటుంది. విహారీనేమో దెబ్బలు కొట్టడంతో స్పృహ లేకుండా అలా నీరసంతో పడిపోయి ఉంటాడు. ఇక అప్పుడే అంబిక పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తామని చెప్పేసి ఆలోచించుకొని పక్కకి వచ్చేస్తుంది. అందరూ బాధపడుతూ ఉంటే అంబిక బయటికి వచ్చేసి ఇలా అడుగుతుంది, హలో సిఐ గారు అంటే చెప్పండి మేడం అంటే ఇప్పుడు విహారిని చంపటం కోసం ఏ టైంకి ముహూర్తం పెట్టారు అని అడగటంతో, మేడం ఇప్పుడే తీసుకెళ్ళి చంపేద్దాము అని చెప్పి అనుకుంటున్నాము, కానీ మాకు కుదరట్లేదు మేడం అంటే, ఎందుకు కుదరట్లేదు, ఇంకా ఆలస్యం చేస్తే వాడి కోసం ఎవరెవరో వచ్చి బయటికి తీసుకొచ్చేస్తారు, అప్పటిదాకా చూస్తూకుంటారా, అప్పుడు ఇప్పటిదాకా మీరు విహారీ లేడు అని చెప్పారు, మీ ఉద్యోగాలు కూడా పోతాయి, జాగ్రత్త, వెంటనే ఇవన్నీ ఇప్పుడే వేసేసేయండి అని అంటే, మేడం మేము వేసేయచ్చు, కానీ బయట ఒక అమ్మాయి విహారీ గారు ఇక్కడే ఉన్నారు, ఆయన్ని తీసుకుని వెళ్ళేదాకా నేను ఇక్కడ నుంచి కదలను అని చెప్పి బయట భీష్మించుకుని కూర్చుంది మేడం అని చెప్పడంతో ఎవరు అది అని అంటే ఇలా ఉంది అని అంటూ చెప్తారు వాళ్ళు. చెప్పేసరికి అది లక్ష్మి అయి ఉంటుంది, దాన్ని అక్కడ నుంచి ఎలాగోలాగా అక్కడ నుంచి పంపించేసేయండి. ఆ తర్వాత విహారిని అక్కడి నుంచి తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేసేసేయండి, మీ చేతులకి మట్టంటకుండా పని అయిపోతుంది కదా, ఇప్పటికే ఎవరో తీసుకెళ్లారు అన్నట్టుగా ఉంది కదా, వెంటనే మీరు పని ముగించేసేయండి అని అంటూ అంబిక చెప్తుంది. అలా చెప్తే మేడం ఆ అమ్మాయి వెళ్ళేలా లేదు, మాకేం చేయాలో తోచట్లేదు మేడం అంటే దాన్ని ఈడ్చి అవతల పారేయండి అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి సరే మేడం మేము ఏదో ఒకటి చేస్తాం అని అంటూ వాళ్ళు ఫోన్ పెట్టేస్తారు. ఇక అంబిక ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, వాడిని విహారిని ఇక్కడ కాదు వాడిని చంపేసేయాలి, ఈరోజు చంపేస్తే ఇన్ని రోజులుగా నేను పడుతున్న బాధకి పోతుంది, మొత్తం నా దరిద్రం అంతా పోతుంది, వాడే శనిలాగా దాపరించాడు నా పాలిట, ఇన్ని రోజులు ఎంతో సంతోషంగా ఆఫీస్ని కంపెనీలు అన్నిటినీ బాధ్యతలు నేను తీసుకున్నాను, చాలా డబ్బు పోగేశాను, ఈ లక్ష్మి 50 కోట్లు నా అకౌంట్లో నుంచి ట్రాన్స్ఫర్ అయ్యేలా చేసింది, ఇలాగే ఊరుకుంటే ఇంకా నేను చేసుకున్న స్కామ్స్ అన్నీ అది 2 రోజులు వస్తేనే ఇంత బయట పెట్టింది, ఇంకా ఆ లక్ష్మి రోజు ఆఫీస్కి వస్తే నేను అడుక్కు తినాల్సి వస్తుంది, అది ఇలాగే చేస్తూ పోతే ఇంకా నేను అడుక్కుంటూ బయట బాజార్లో పడాల్సి వస్తుంది. ఈరోజు సుభాష్ జైలుకి వెళ్ళాడు, తర్వాత నన్ను కూడా పంపించేస్తారు, అలా జరగకూడదు అంటే వీరిని చంపేయాలి, ఎన్ని రకాలుగా అడ్డు తొలగించుకుందామనుకున్నా ఏదో రకంగా నన్ను ఇబ్బంది పెడ ఉన్నాడు, కాబట్టి ఈరోజు చాప్టర్ క్లోజ్ అయిపోవాలి అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పోలీసులకి ఫోన్ చేసి చెప్తుంది కదా, మళ్ళీ ఏమీ తెలియనట్టుగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది అంబిక. ఇక్కడేమో పోలీసులు ఏం చేద్దాం, ఆ అమ్మాయి అక్కడ నుంచి కదలట్లేదే, ఆ అమ్మాయిని ఇక్కడ నుంచి పంపించేసేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే సార్ ఏదైతే అదైంది, అక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పి గెంటేద్దాం అని అంటూ కానిస్టేబుల్స్, లేడీ కానిస్టేబుల్స్ వాళ్ళు అంటారు. అలా అనేసరికి సరే పదండి అనేసి బయటికి వచ్చేస్తారు. ఇక విహారికి స్పృహ ఉండదు, అప్పటికి చాలా కొట్టేస్తారు విహార్ని. ఇంకా తనకి ఇంకా స్పృహ లేక పడిపోతూ ఉంటాడు, ఇంకా నీరసంగా ఉంటుంది. అలాగే లక్ష్మి కూర్చొని ఉంటుంది కదా, అప్పుడే పోలీసులు వచ్చి ఏమ్మా ఇక్కడ ఎంతసేపు ఉంటావు, వెళ్ళు, నేను చెప్పాను కదా ఇక్కడ ఎవరూ లేరని అంటే, లేదు నన్ను పిలిచారు విహారీ గారు కనకం అని చెప్పి, ఆయనకి తప్ప ఇంకెవరికి నా పేరు ఇక్కడ ఎవరికి తెలియదు, ఆయన నన్ను పిలిచారు, నేను విన్నాను, నా చెవులకి ఆయన గొంతు వినిపించింది, మీరు కాదు అని చెప్తే నేను నమ్మను, ఆయన ఇక్కడే ఉన్నారు, ఇదే స్టేషన్లో ఉన్నారు, బయటికి వచ్చేదాకా నేను ఇక్కడ నుంచి కదలను అని లక్ష్మి అంటుంది. అలా అనేసరికి లేదమ్మా అతన్ని మేము తేలేదని చెప్తున్నాం కదా, రేపు వచ్చి కేసు పెట్టు, ఎక్కడున్నారో ఎంక్వైరీ చేస్తాం, నువ్వు వెళ్ళమ్మా, మీ వాళ్ళకు కూడా అదే చెప్పాం కదా, వెళ్ళిపో అని అంటూ సిఐ ఎస్ఐ వాళ్ళందరూ ఎస్ఐ ఉండడు కానీ సిఐ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, లేదు నేను వెళ్ళనని చెప్తున్నాను కదా అని అంటంతో ఈ అమ్మాయిని ఇక నుంచి ఈడ్చి పాడేసింది అని అంటూ చెప్పడంతో ఇక అప్పుడే కానిస్టేబుల్స్ వాళ్ళు పట్టుకొని లక్ష్మిని లే వెళ్ళు ఇక నుంచి అని అంటూ గట్టిగా నెట్టేస్తారు. లక్ష్మి పరిగెత్తుకుని ఇలా కింద పడబోతుంది. అప్పుడే ఒక జీప్ వచ్చి ఆగుతుంది, పోలీస్ కార్ వచ్చి ఆగుతుంది. అందులో ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ ఉంటాడు. అతను కార్లో నుంచి దిగుతాడు. దిగిన తర్వాత లక్ష్మిని అలా చూసి ఏంటమ్మా ఏం జరిగింది అని అంటే ఇంకా అప్పుడే ఇలా చెప్తూ ఉంటుంది, నమస్తే సార్ అని అంటూ చెప్తే, చెప్పమ్మా నీ సమస్య ఏంటి, ఈ అర్ధరాత్రి ఇక్కడున్నావేంటి అంటే, నేను మా విహారీ గారి కోసం ఉన్నాను సార్, ఆయన్ని అన్యాయంగా తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపల పెట్టారు, ఆయన ఇక్కడే ఉన్నారు, కానీ వీళ్ళెవరు కూడా ఆయన ఇక్కడ లేరు అని చెప్తున్నారు అని అంటూ చెప్పటంతో, నువ్వు ఎలా చెప్తున్నావమ్మా లోపల ఉన్నారంటే, నేను విన్నాను ఆయన గొంతు నేను విన్నాను సార్, ఆయన ఇక్కడే లోపలే ఉన్నారు, ఎంత చెప్పినా వీళ్ళు వినిపించుకోకుండా ఆయన్ని పంపించట్లేదు సార్, ఏదో తప్పు జరుగుతుందని నాకు అనిపిస్తుంది, ఆయన్ని ప్లీజ్ విడిపించండి సార్ అంటే, చూడమ్మా విహారీ గారు ఇక్కడ ఉన్నారు అని నువ్వు చెప్తున్నావు, నిజంగానే ఇక్కడే ఉంటే నేను ఖచ్చితంగా విడిపిస్తానమ్మా, అతను లోపల నుంచి విడిపించేస్తాను, నువ్వు తీసుకెళ్దు కానీ అంతేకాదు విహారిని ఒకవేళ ఇక్కడ ఉంటే వీళ్ళ అందరి ఉద్యోగాలు తీయించేస్తాను నేను అని అంటూ ఆ పోలీస్ ఆఫీసర్ అంటాడు. అలా అనేసరికి ప్లీజ్ సార్ విడిపించండి సార్, మీకు పుణ్యం ఉంటుంది అని లక్ష్మి ఎడవకమ్మా పద నాతో పాటురా, లోపలికి వెళ్ళాక చూద్దాం అసలు విహారీ ఉన్నాడా లేడా అనేసి అంటూ లోపలికి లక్ష్మిని తీసుకెళ్తాడు. మిగతా పోలీసులంతా భయపడినట్టుగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆ పోలీస్ ఆఫీసర్ లక్ష్మిని లోపలికి వెళ్ళాక నువ్వు ఇక్కడే ఉండమ్మా, నేను లోపలంతా చూసేస్తాను అని చెప్పడంతో సరే సరే అని చెప్పేసి ఇంకా అలా తీసుకెళ్తూ ఉంటే విహారీ నోరుకి కర్చీఫ్ని గట్టిగా కట్టేస్తారు అరవకుండా. రే నన్ను ఏం చేస్తున్నారా వదిలేంట్రా అని విహారీ అంటూ ఉంటాడు. అయినా సరే విహారిని వదిలిపెట్ట గట్టిగా నోట్ గుడ్డ పెట్టి గట్టిగా కట్టేస్తారు. ఇంకా విహారీని ఇంకా చూద్దామని చెప్పి అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి విహారీ అక్కడ ఎక్కడ కనిపించడు సెల్స్లో, ఆ సెల్లులలో ఇంకా అక్కడ ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పేసి ఒక గదిలో చూస్తే చైర్ మాత్రమే ఉంటుంది. ఆ పోలీస్ ఆఫీసర్ ఆ చైర్ చూస్తాడు. చూసి ఇంకా బయటికి వస్తాడు. లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ ఇక్కడ విహారీ కానీ ఎవరు కూడా ఇక్కడ లేరమ్మా, నేను మొత్తం చూశాను కదా అని అంటే అప్పుడే లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.